ఉద్యోగస్తుల చేత తప్పు చేయించిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్. ఉద్యోగస్తుల చేత తప్పు చేయించిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. గురువారం ఉదయం పదకొండున్నర గంటలకు కలికిరి ఎంపీడీఓ కార్యాలయం సమావేశ మందిరంలో ఆయన అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగస్తులకు రాజకీయాల అనవసరమని, గత వైకాపా ప్రభుత్వంలో అధికారులతో ఒత్తిడి చేసి తప్పులు చేయించారని, వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రభుత్వ భూమిని కూడా రిజిస్ట్రేషన్ చేసేశారని అన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో కలికిరి మండలంలో గ్యాంబ్లింగ్, బెట్టింగ్ మరియు బ్లూ ఫిల్మ్స్ తీయించారని, వీరిని వదిలే ప్రసక్తే లేదన్నారు. ఎంపీడీఓ కార్యాలయంలో డెబ్బై నాలుగు లక్షల రూపాయల అభివృద్ధి నిధులు మిస్ అయ్యాయి మిస్యూజ్ అయ్యాయని దీనిపైన ఎంక్వైరీ చేయిస్తామన్నారు. కాలనీల్లో ఫ్లాట్లను పేదలకు ఇచ్చినా కార్యకర్తలకు ఇచ్చినా పర్వాలేదని, అయితే వైసీపీ నాయకులు కార్యకర్తలు యాభై వేల రూపాయలు తీసుకొని ఫ్లాట్లు అమ్ముకోవడం దారుణమన్నారు. అంతేకాకుండా చెరువులు, కుంటలు, గుట్టలు ఆక్రమించేశారని, ఎవరెవరిపైన చర్యలు తీసుకోవాలో త్వరలోనే తీసుకుంటామన్నారు. పదవులు శాశ్వతం కాదని, వస్తుంటాయి పోతుంటాయని అన్నారు. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఎలక్షన్లలో తమ కుటుంబం నిలబడి తొమ్మిది సార్లు గెలుపొంది ఎన్నో పదవులను చూసి ప్రజలకు సేవ చేశామని అన్నారు. తాము కలికిరిలో చేసిన అభివృద్ధితో నేడు పీలేరుతో కలికిరి పోటీ పడుతోందన్నారు. కలికిరి సర్పంచ్ రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి తన గెలుపు కోసం ఎంతో కష్టపడ్డాడని, ఆయన అనారోగ్యంతో మృతి చెందడం బాధాకరమన్నారు. ఆయన కుమారుడు రెడ్డివారి యోగేష్ రెడ్డి, ఆయన భార్య గాయత్రి గ్రామాభివృద్ధికి అందరి సమన్వయంతో ముందుకెళ్తారని తెలిపారు. వైకాపా ప్రభుత్వంలో వారి ఒత్తిడికి లోనై తప్పులు చేసిన ఈ ఎలక్షన్లలో తన గెలుపుకు అధికారులంతా కృషి చేశారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. అయితే ఇకనైనా అధికారులు రాజకీయాలను పక్కన పెట్టి ప్రజల కోసం, మండల అభివృద్ధి కోసం పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ చంద్రకుమార్ రెడ్డి, కలికిరి మాజీ సర్పంచ్ లక్ష్మీకర్ రెడ్డి, టీడీపీ నాయకులు నిజాం, మహాల్ సతీష్ కుమార్ రెడ్డి, రెడ్డివారి యోగేష్ రెడ్డి, సహదేవ్ రెడ్డి, ఎర్రంరెడ్డి, కృష్ణారెడ్డి, మాలతి, అంజమ్మ, సనావుల్లా, లేపాక్షి మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ముందు ప్రభుత్వంలో మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆఫీసర్ల పైన ఎక్కువ ఒత్తిడి చేసి మీ దగ్గర తప్పులు చేయించారు. ఎన్ఆర్జీఎస్ కావచ్చు, ఇక్కడ మండలానికి సంబంధించిన ఫండ్స్ నాకు తెలిసి చాలా మిస్యూజ్ అయింది. ఇక్కడ డెబ్బై నాలుగు లక్షలు మిస్యూజ్ అయింది. దగ్గరలో ఎండిఓ ఆఫీస్ పైన కూడా ఎంక్వైరీ ఉంటుంది ఖచ్చితంగా. ఏ దేనికి వాడినారు డబ్బులు అనేది ఖచ్చితంగా ఎంక్వైరీ అయితే చేపిస్తాం. ఎవరైతే తప్పు చేశారో ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు, అది మటుకు క్లియర్గా చెప్తున్నాను నేను. బీదోళ్ళకి ఇండ్లు ఇవ్వాలా, ప్లాట్లు ఇవ్వాలా, కానీ యాభై వేల రూపాయలకి ఇండ్లు అమ్ముకోవటం జరిగింది. నా దగ్గర కంప్లైంట్ కూడా వచ్చినాయి. ఎవరెవరు యాభై వేల రూపాయలు తీసుకొని ఇండ్లు ఇచ్చినారు, ప్లాట్లు ఇచ్చినారు కలికిరిలో అనేది నా దగ్గర కంప్లైంట్ కూడా ఉంది. కేసులు రిజిస్టర్ చేసి దగ్గరలో యాక్షన్ కూడా తీసుకుంటాం. కలికిరిని ఏ విధంగా చేశారంటే ఒక అరాచకం చేశారు. గ్యాంబ్లింగు, బెట్టింగు, క్రికెట్ బెట్టింగు, ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈరోజు చెప్తున్నా నేను.
ఎన్నో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కలికిరికి తెచ్చి వీళ్ళు తప్పుడు పనులు, బ్లూ ఫిలిమ్స్ లాస్ట్కి ఏ స్థాయికి తెచ్చినారంటే కలికిరిని అంత దిగజార్చినారు ఇక్కడ ఉండే కొంతమంది వైసీపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పరువు తీసేసినారు కలికిరిది. ఎక్కడ చూసినా బెట్టింగులు, గ్యామ్లింగు, ఇండ్లు ప్లాట్లు అమ్ముకునేది. బీదోళ్ళకి ఇల్లు ఇవ్వండి, కార్యకర్తలకు ఇల్లు ఇవ్వండి పర్వాలా, మనకు సహాయం చేసే వాళ్ళకి ఇల్లు ఇస్తే పర్వాలా, ప్లాట్లు ఇస్తే పర్వాలా, ఒక సెంటు భూమి ఎక్కువ ఇచ్చినా పర్వాలా. ప్రతి ప్లాటు ప్రతి ఇల్లు యాభై వేల రూపాయలు. ఇల్లు శాంక్షన్ అయిందా లేదా, కనీసం ప్లాట్ కూడా ఇచ్చేయటం జరిగింది అందరికీ. కాబట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా యాక్షన్ అయితే ఉంటుంది. పోలీస్ వ్యవస్థ కూడా దగ్గరలో మారిపోతారంతా, ఎస్పీ కానీ అంతా కూడా కొత్త పోలీస్ వ్యవస్థ వస్తుంది. ఖచ్చితంగా యాక్షన్ అయితే ఖచ్చితంగా ఉంది. బెట్టింగ్ కానీ, గ్యామ్లింగ్ కానీ, ఈ బ్లూ ఫిల్మ్ తీసిన వాళ్ళు కానీ, తర్వాత ఏదైతే పనికిరాని పనులు, ఇండ్లు ఏదైతే యాభై వేల రూపాయలకు ఒక ప్లాట్ అమ్మినారు, చెరువులు, గుట్టలు, కుంటలు కూడా ఆక్యుపై చేసేసారు కలికిరిలో. ఇంకా పీలేరు సంగతి చెప్పనక్కర్లే, పీలేరు అయితే పూర్తిగా అరాచకం చేసేసారు. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా యాక్షన్ ఉంటాయి. అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు జరిగేది ఎట్లా ఆలోచించండి, ఎవరిపైన యాక్షన్ తీసుకోవాలా, ఏ ఎవరిపైన కేసులు పెట్టాలా, అవన్నీ మేము చూసుకుంటాం. ఇప్పుడు ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా సక్రమంగా ముందుకు పోదాం. మీ సహకారంతో గవర్నమెంట్లోకి వచ్చినాం, మీరంతా కూడా మా ప్రభుత్వం వచ్చేదానికి సహకరించినారు ఆఫీసర్లు. మీరు ఎన్ని వాళ్ళు ఒత్తిళ్లకు మీరు చెప్పి పనులు చేసినా కూడా ఫైనల్గా ఓటు వేసేటప్పుడు మటుకు మీరంతా కూడా నైంటీ పర్సెంట్ ఆఫీసర్లు, అంగన్వాడీలు కావచ్చు, టీచర్లు కావచ్చు, మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఆయన చేసే అరాచకాలకు వ్యతిరేకంగా మీరంతా కూడా ఓట్లు వేయటం జరిగింది. ఈరోజు పెద్ద పెద్ద ఈరోజు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఐదేళ్ళు నేను ఎక్కడ గన్మెన్ కావాలని ప్రభుత్వాన్ని అడగలా, నేను కోర్టుకు పోలా. మాకు కావాలంటే గన్మెన్లు ఇచ్చిందరు మా కుటుంబానికి. నాకు ఎంతమంది గన్మెన్లు కావాలంటే అంతమంది ఇచ్చిందరు కావాలంటే కోర్టుకు పోతే. నేను అడగలా. గన్మెన్లు లేని పరిస్థితిలో బయటికి అడుగు పెట్టకపోతే, రాజకీయాలు చేయలేకపోతే మనకు ఆ రాజకీయాలు ఎందుకు చెప్పండి. గన్మెన్ ఉంటేనే బయట పోయే పరిస్థితి వస్తే రాజకీయాలు వదిలేస్తాను నేను, రాజకీయాలు అక్కర్లే నాకు. ఈరోజు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మాజీ మంత్రి, ఆయన ఎంపీ, ఐదైదు మంది కావాలంటే గన్మెన్లు వాళ్ళకు కోర్టుకు పోయినారు హైకోర్టుకు. ఆ రోజు పనికిరాని పనులు ఈ ఒకటి గుర్తు పెట్టుకోండి, పర్మనెంట్ పదవి శాశ్వతం కాదు. పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఇవన్నీ శాశ్వతం కాదు. ఈరోజు మేము అసెంబ్లీలో తొమ్మిదో సార్లు అడుగు పెట్టింది మా కుటుంబం, పదహైదు సూర్లు పోటీ చేసింది మా కుటుంబం.
నైన్టీన్ సిక్స్టీ టూ నుంచి మొన్న ఎలక్షన్ పదహైదో ఎలక్షన్ కంప్లీట్ చేయటం జరిగింది. ఇప్పుడు మేము ఓడిపోయిండొచ్చు, ప్రజలు ఓటు అయినప్పుడు ఓడిపోయిండొచ్చు, కానీ మేము ఎప్పుడు అరాచకాలు చేయాల, దౌర్జన్యాలు చేయాల, పనికిరాని పనులు చేయాల. తొమ్మిది సూర్లు ఈరోజు మా కుటుంబాన్ని అసెంబ్లీలోకి పంపించినారు ఈ వాయల్పాడు ప్రజలు. ఎంతోమంది వాయల్పాడు తాలూకాలో మాకు పదహైదు సూర్లు పదహైదు ఎలక్షన్లకు ఓటు వేసిన వాళ్ళు ఉంటారు మా కుటుంబానికి. తొమ్మిది సూర్లు ఓటు వేసిన వాళ్ళు ఉంటారు, పది సూర్లు ఓటు వేసిన వాళ్ళు ఉంటారు, ఐదు సూర్లు ఓటు వేసిన వాళ్ళు ఉంటారు, నాలుగు సూర్లు ఓటు వేసిన వాళ్ళు ఉంటారు, ఒక సూర్లు ఓటు వేసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏదో ఈ శాశ్వతం అనుకున్నారు. ఇక్కడ ఉండే కొంతమంది నాయకులు పర్మనెంట్ ఈ పదవులు ఉద్యోగాల్లో ఉండి కూడా రాజకీయం చేసేది అవసరమా చెప్పండి? ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు లాగా ఉండాలి, రాజకీయాలు ఏం అవసరం ఉంది చెప్పండి? కాబట్టి దయచేసి మీరంతా కూడా ఎంప్లాయీస్ అయిపోయింది అయిపోయింది, ఎట్లా ముందుకు పోవాలో ఆలోచించండి. మాకు ఎవరిపైన ద్వేషము కానీ మీ పైన ఏం లేదు. మీతో తప్పు చేయించిన వాళ్ళ పైన అయితే ఖచ్చితంగా ఉంటుంది మాకు, ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. హౌసింగ్ ఇండ్లు కానీ ఎవరికి శాంక్షన్ అయింది, ఎవరికి పట్టా ఇచ్చినారు, ఎంతకు అమ్ముకున్నారు, ఇవన్నీ కూడా వెతికి అన్నీ తీసి పెడతాం. దగ్గరలో నా దగ్గర అన్నీ ఉన్నాయి. కలికిరికి సంబంధించి ప్రతి ఎంఆర్ సబ్ రిజిస్టర్ ఆఫీసు ఒక పద్ధతి లేకన్నా ఏ భూమి అయితే ఆ భూమి రిజిస్టర్ చేసి పారేసినారు కలికిరిలో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. అది అసలు సర్వే నెంబర్ ఏది, ఏ పట్టా, అసలు గవర్నమెంట్ భూమి కూడా రిజిస్టర్ చేసి పారేశారు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. కాబట్టి ఇవన్నీ కూడా స్లోగా ఈ ఈ నెలాఖరుకంతా కూడా ఫస్ట్ మొదలు పెడతాం. అసెంబ్లీ అయిపోతేనే కూర్చుంటాం. ఇవన్నీ కూడా ఫస్ట్ ఆఫీసర్లు ఎవరైతే బాగా పనిచేస్తున్నారో పెట్టుకుందాం. మీ పైన మాకు సొంతంగా పర్సనల్గా ఏం లేదు. ఎవరైతే మీతో తప్పు చేయించినారో వాళ్ళని వదిలే ప్రశ్నే లేదు అని చెప్తున్నా. ఈరోజు ఖచ్చితంగా ఏదైతే కలికిరి మండలాన్ని కొంచెము లా అండ్ ఆర్డర్ కూడా ఎన్నో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఆ రోజు అన్న ఉండేటప్పుడు మేము కష్టపడి మేమంతా కూడా ఎన్నో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తేవటం జరిగింది కలికిరికి. ఈరోజు కలికిరి ఈ విధంగా డెవలప్ అయిందంటే మా కుటుంబము, మేము ఉండే నల్లారోళ్ళు అందరం కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. లేకపోతే ఈరోజు కలికిరి ఏముంది చెప్పండి, ఒక చిన్న మండల హెడ్ క్వార్టర్ అంతే. ఈరోజు భూములు విలువ ఎందుకు వచ్చినాయి? ఒక ఎకరా కోట్ల రూపాయలు అయిపోయింది. జేఎన్టీ వల్ల కావచ్చు, సైనిక్ స్కూల్ వల్ల కావచ్చు, పాలిటెక్నిక్లు కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, మా గ్రామంలో సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ కావచ్చు, మా గ్రామం కూడా కోట్ల రూపాయలు అయిపోయినాయి విలువ, భూముల విలువ. అందరూ బాగుపడాలా, ఇండైరెక్ట్గా ఊరు డెవలప్ అయితే అందరూ డెవలప్ అవుతారు, వ్యాపారాలు పెరుగుతాయి. ఈరోజు కలికిరి పీలేరుతో పోటీ పడతా ఉంది అన్నింటిలో ఈరోజు. కాబట్టి మనమంతా కూడా కలికిరిని ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మాకు ఎల్లప్పుడూ ఓడిపోయినా గెలిచినా మాకు ఎల్లప్పుడూ కలికిరి మండలం మాకు అండగా ఉన్నింది. ఈ రోజు కాదు, అరవై ఏళ్ళ నుంచి కూడా మాకు అండగా ఉన్నింది కలికిరి మండలం. మాకు ప్రజలు కానీ నాయకులు కానీ వాళ్ళకి ఎల్లప్పుడూ జీవితాంతం రుణపడి ఉంటా, కార్యకర్తలకు నాయకులకు. కాబట్టి ఆఫీసర్లు అందరం కూడా one by one drinking water R W S వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు ఇక్కడ.
ఎక్కడ కానీ నీళ్ళ ప్రాబ్లం లేకుండా చూసుకోండి. జరిగోన ప్రాజెక్టు పైప్ లైన్ ఉంది, ఆ జరిగోన వాటర్ కూడా వారానికి టూ త్రీ టైమ్స్ అన్న వచ్చేట్టుగా చేసుకున్నాం. కలికిరి మేజర్ పంచాయతీ కొంచెం క్లీనింగ్ కానీ కాలువలు కానీ మంచి చెడ్డ కొంచెం ప్రక్షాళన చేయాల్సిన ఈఓ కూడా కొత్త ఆయన వచ్చినాడు. అందరూ ఇక్కడ ఉండే ప్రతాప్ రెడ్డి పాపము మన కోసము చాలా కష్టపడినాడు, ఆరోగ్యం బాగాలేక చనిపోవటం జరిగింది. అది కూడా చాలా బాధాకరం మాకు అందరికీ కూడా. కాబట్టి వాళ్ళ కుమారుడు కానీ ఆయన భార్య కానీ గాయత్రి ఎంపీటీసీ గారు కానీ వాళ్ళు కూడా చూసుకుంటారు. ఇక్కడ ఉండే లోకల్గా ఉండే మా పార్టీ ప్రెసిడెంట్ నిజాం కానీ మిగతా వాళ్ళు అన్నోళ్ళు కానీ అందరూ కూడా ఏ సమస్యలు వచ్చినా కూడా లోకల్గా ఉండే నాయకులు అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకొని మనకి ఊరితో ఏం లేదు, అందరూ కలిసికట్టుగా ప్రజలకి ఏం కావాలో చూడండి. రాళ్ళలాగా భూములు ఆక్రమించుకోవాలా, చెరువులు ఆక్రమించుకోవాలా, ఇల్లులు అమ్ముకోవాలా, అవన్నీ తప్పుడు పనులు చేసేది వద్దు. మనం బాగుపడాలంటే, మన కార్యకర్త బాగుపడాలంటే ఖచ్చితంగా చేసే బాధ్యత నాది. పద్ధతి ప్రకారమే చేసుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం, ఒక సెంటు భూమి ఎక్కువ తీసుకున్నాం, తప్పేం లేదు. కానీ ప్రజలకు అమ్మేది మనం డబ్బులు తీసుకునే కార్యక్రమాలు అయితే జరగకూడదు ఇక్కడ. అది గుర్తుపెట్టుకోండి కార్యకర్తలు, నాయకులు. పదవి శాశ్వతం కాదు, పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం ఎల్లప్పుడూ ఈ విధంగానే ఉండాలి మనం. కాబట్టి రాళ్ళలాగా విరవీగి మనము జీవితాంతం మనమే ఉంటాం అనుకుంటే పొరపాటు. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోదాం. పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఐదేళ్ళకి మళ్ళీ ప్రజలు ఆలోచిస్తారు, ఆ రోజు ఎవరు మంచి చేశారు, చెడ్డ చేశారు. కాబట్టి ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు అయితే వదిలిపెట్టే ప్రశ్నే లేదు. కలికిరి మండలంలో ఉండే వైసీపీ నాయకులు అంటే ఏం చేయాలా?
వాటర్ శాంపిల్ పంపించి టెస్ట్ చేయించి పనికి రావనుకుంటే ప్రపోజల్ పెడతాం. పంపించి బోరు అయితే మనం బోరు పంప్ సెట్ పైప్ లైన్ కోసం ఈ మూడింటి ప్రపోజల్.
ఈ రెవెన్యూ వాళ్ళు మా ఎంఆర్ఓ గారు కూడా ఉన్నారు. ఆ పట్టాలు మాకు ఆల్రెడీ ఇచ్చినారు, మీరు ఎవరికి ఇచ్చినారు కలికిరి. ఒకసారి మీరు కూడా ఫీల్డ్ పైన అమ్మా ఇప్పుడు అన్ని ఇన్స్పెక్ట్ చేసి ఎవరు పట్టా ఇచ్చినారు, ఎవరు ఫీల్డ్ పైన ఉన్నారు, ఎవరు అమ్మినారు, ఓ ఇల్లు ఎవరికి వచ్చింది, ఇల్లు ఎవరు కడతా ఉన్నారు, అదే కొంచెం చూసుకోండి అన్నమాట. ఆ పట్టాలు లేకుండా చాలా ఇల్లు కట్టేయటం జరిగిందమ్మా. అది కూడా ఈ కరెంట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మీరు మీటర్ కనెక్షన్ అయితే దేనికి ఇవ్వద్దండి. ఏ ఇంటికి ప్రైవేట్ ప్రాపర్టీ తప్ప గవర్నమెంట్ ఇచ్చిన పట్టా కానీ వాళ్ళు ఇచ్చిన హౌస్ కానీ దేనికి మీటర్ కనెక్షన్ చేద్దాం. సో పూర్తిగా క్లియరెన్స్ వస్తే తప్ప మీరు మీటర్ కనెక్షన్ కొత్త ఇవ్వద్దు. ప్రైవేట్ ప్రాపర్టీకి ఇచ్చుకోండి, గవర్నమెంట్ ల్యాండ్లో కట్టిండేది కానీ అది క్లియర్గా పంచాయతీ వాళ్ళు కూడా బ్లైండ్గా ఈ కన్నా మీరు కూడా కొంచెం ఆపి పెట్టండి, అది ఇచ్చేదానికి లేదు. ఇవి చాలా ఇండ్లు అసలు శాంక్షనే లేవు, పట్టా ఇచ్చిండ్లా ఇల్లీగల్గా కట్టుకోవటం జరిగింది, ఎవరి పార్టీకి రాదు. అవన్నీ మీరు కూడా తొందరపడి చేద్దండి. ఇదేమైపోయిందంటే ఎవరికైనా మీటర్ ఇచ్చేస్తారు, అది ఎట్లా జరిగేది, అది పద్ధతి లేకన్నా అది కొంచెం చూసుకోండి అది కూడా.